కుండ పగిలిపోనుందా? సాంబార్ చేయాలంటే పప్పుతో మొదలెట్టి కొత్తిమీర దాకా అనేక వంట పదార్థాలని మనం ఆ మూకుడులో లేదా సాంబారు తయారు చేస్తున్న గిన్నెలో వేస్తాం. చివరికి సాంబార్ అవుతుంది అది. అంతేగాని సపరేట్గా పసుపు సపరేట్గా, పప్పు సపరేట్గా ఇలా ఉండదు కదా, అన్నీ కలిసిపోతుంది. అమెరికాని మెల్టింగ్ పాట్ ఆఫ్ రేసెస్ అని పిలిచారండి. అమెరికాలో వివిధ జాతులు, ప్రపంచానికి చెందిన వివిధ జాతులు, ఆఫ్రికన్లు, ఆసియా మూలాలు కలిగిన వారు, యూరోపియన్ మూలాలు కలిగిన వారు, లాటిన్ అమెరికా మూలాలు కలిగిన వారు, చైనా, ఇలా చైనా ఆఫ్కోర్స్ ఆసియా అనుకోండి, ఇలా రకరకాల దేశాల మూలాలు కలిగిన వారు వీళ్ళందరూ అమెరికాకు వస్తారు. ఇక్కడ స్థిరపడిపోయి అందరూ సాంబారు ఏ విధంగా తయారవుతుందో అలాగా మళ్ళీ సపరేట్గా ఉండరు, అందరూ అమెరికన్లే, ఇది మా దేశ గొప్పతనం అని నిన్నటిదాకా వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. గొప్ప విషయమే, ఎవరూ కాదనరు. కానీ ఇప్పుడు స్లోగా అమెరికా మరోవైపు వెళుతున్నట్టు కనిపిస్తుంది. ప్రేమ్ నగర్ అక్కినేని సినిమాలో ఒక పాట ఉంది, ఉంటే ఈ ఊళ్ళో ఉండు, పోతే నీ దేశానికి పోరా, చుట్టుపక్కల ఉన్నావంటే ఏదో పాట కొనసాగుతుంది. జపాన్ తీసుకుందాం. జపాను ఆ దేశస్తులకే మంచో చెడో, నేను మంచి అని చెప్పట్లేదు, చెడు అని చెప్పట్లేదు, వాళ్ళు ఇమిగ్రేషన్ని ఎప్పుడో చాలా అవసరమైతే తప్పించి ఇతర దేశస్తులు తమ దేశానికి రావడాన్ని వాళ్ళు అనుమతించరు. ఆ దేశంలోని ఇమ్మిగ్రెంట్స్ అంటే అక్కడికి వెళ్ళి స్థిరపడి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు దేశ జనాభాలో రెండు శాతం మాత్రమే. అదే అమెరికాలోనైతే అధికారికంగానే ఇరవై శాతం, అధికారిక లెక్కల్లో లేకుండా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అని లెక్కేసుకుంటే అది ఇరవై ఐదు అవుతుందో ముప్పై అవుతుందో మనకు తెలియదు. మరి అంత శాతం ఇతరత్ర దేశస్తులు అక్కడ ఉన్నారు. ఆ స్థాయిలో అది ఇమిగ్రేషన్ని ఎంకరేజ్ చేసింది. సరే, ఇమిగ్రేషన్తో వెళ్ళిన వాళ్ళు అక్కడ స్థిరపడతారు, మెల్లగా వాళ్ళ గ్రీన్ కార్డు ఇక సిటిజన్షిప్ ఎంత లేట్ అయినా వస్తుంది. అక్కడే పుట్టిన వాళ్ళ పిల్లలకైతే ఖచ్చితంగా అమెరికన్ సిటిజన్లు అవుతారు. ఇప్పుడు దాకా సాగింది. కానీ ఇప్పుడు ట్రంప్ ఆధ్వర్యంలో రిపబ్లికన్ పార్టీ బహిరంగంగా ప్రకటించకపోయినా అమెరికా అనేది తెల్లవాళ్లకే, నాన్ హిస్పానిక్ వైట్స్ అంటారు, అంటే లాటిన్ మూలాలు కలగని వారు, అంటే యూరోపియన్ మూలాలు కలిగిన శ్వేత జాతీయులకే అని ట్రంప్ అనధికారిక విధానం, ఎవరేమనుకున్నా ఇది వాస్తవం. సో ఈ దీనివల్ల మెల్లమెల్లగా మెల్లమెల్లగా అక్కడ జాతి వైరుధ్యాలు బయటపడుతున్నాయి. ఇప్పుడు న్యూయార్క్ మేయర్గా ఆసియన్ మూలాలు, భారతీయ మూలాలు కలిగిన వ్యక్తి ఎంపికయ్యాడు, ఆయన ముస్లిం. దీనిపై మళ్ళీ చర్చ మొదలైంది. ఇలా అంటే సరే మంచి చెడు నేను చెప్పట్లేదు, ఎవరు ఎన్నికైతే దానివల్ల ఏంటి మంచి దాని గురించి పోవట్లేదు. కానీ జాతుల మధ్య నీ మూలాలు ఇది, నువ్వు ఆసియన్ మూలాలు, నాది ఆఫ్రికన్ మూలాలు, నాది లాటిన్ మూలాలు, ఇలా గనక అక్కడ రాజకీయ పార్టీలు విడిపోతే రాజకీయ పార్టీలు ఎప్పుడైనా గెలవాలనే ప్రయత్నిస్తాయి, అగ్నికి ఆజ్యం పోస్తాయి. మరి ఆ దేశ సమగ్రత ఏమవుతుంది? ఇప్పటికప్పటికీ ఏమీ పెద్ద థ్రెట్ లేకపోయినప్పటికీ ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్లో ఇలాగే ఒక ఎకనామిక్ క్వశ్చన్ పైన ఆ తోటల యజమానులు, వాళ్ళ హక్కులు, లేబర్ హక్కులు, వీటిపై పెద్ద అంతర్యుద్ధమే జరిగింది. సరే, అంతర్యుద్ధం తర్వాత వాళ్ళ రాజ్యాంగంలో పకడ్బందీ ఏర్పాట్లు చేశారనుకోండి, బట్ ఇప్పుడు మళ్ళీ ఆ దేశం అటువైపుగా ఒక అడుగు వేసినట్టు అనిపిస్తుంది. ఇంకా అంతర్యుద్ధం వచ్చేస్తుంది, చీలిపోతుంది దేశం అని నేను చెప్పట్లేదు, కానీ ఒక అడుగైనా కనీసం పడినట్టు అనిపిస్తుంది ఇప్పుడు అమెరికాలో ఉన్న విధానాలు. ఇరవై శాతం నాన్ ఇమిగ్రెంట్స్ పెట్టుకుని ఇలా చేయడం ఒకటైతే, ఇక అమెరికా అనేది క్యాపిటలిస్టు స్వర్గంగా నిన్నటిదాకా కీర్తించబడింది. ఒకప్పుడు అమెరికా సోవియట్ యూనియన్ ఉండేది, సరే ఇప్పటికీ చైనా ఉంది. సరే చైనా అనుసరిస్తున్నది క్యాపిటలిస్ట్ విధానాలా సోషలిస్ట్ విధానాలా అనేది ఎవరు చెప్పలేరు. కానీ సోవియట్ యూనియన్ పతనంతో తొంభై నైన్టీన్ నైంటీ నుంచి మొదలెట్టి నైంటీ వన్ నుంచి మొదలెట్టి ఇక అయిపోయింది కమ్యూనిజం అనుకున్నారు. ఇప్పుడు కమ్యూనిజం అని అనలేను, కానీ సోషలిస్ట్ విధానాలు, ఇతను ఈ న్యూయార్క్ మేయర్గా ఎంపికైన మామ్దాన్ని తీసుకొచ్చింది, దీన్ని సోషలిస్ట్ విధానాలు అనాలి. Tax the rich pay the poor అంటే ధనికులపై పన్నులు వేసి దాని ద్వారా బీద మధ్యతరగతి వర్గం వారికి కొన్ని సదుపాయాలు కల్పించాలి, విద్య, మెరుగైన వైద్యం, అలాగే ఇక కొన్ని సంవత్సరాల పాటు రెంట్లు పెరగకుండా ఫ్రీజులు చేయడం, కంపెనీల పైన కార్పొరేట్ ట్యాక్స్ వేసి ఆ డబ్బుని సంక్షేమం కోసం వాడడం, ధనికులపైన ఇన్కమ్ ట్యాక్స్ పెంచడం, ఇవన్నీ చేస్తున్నారు. అక్కడ దాకా బాగానే ఉంది. ఎవరైనా అవును తప్పే ఉంది, ధనికుల పైన ట్యాక్స్ వేసి బీదవాళ్ళకి మధ్యతరగతి వారికి సాయం చేయాలి. నిజానికి ఈ ముప్పై ఏళ్లలో ప్రపంచంలో ధనికుల మధ్య బీదవారి మధ్య అంతరం బాగా భారీగా పెరిగిపోయింది. అమెరికాలో ఇవాళ వాళ్ళ సంపదలో, వెంటనే నాకు స్టాటిస్టిక్స్ గుర్తు రావట్లేదు కానీ అండి, ఒక్క శాతం జనాభా వాళ్ళ సంపదలో అరవై శాతాన్ని కలిగి ఉన్నారు. వాళ్ళు మొత్తం వాళ్ళ వెల్త్లో సిక్స్టీ పర్సెంట్ ఎంతో కొంచెం ఎక్కువ కావచ్చు, నాకు వెంటనే ఫిగర్స్ గుర్తు రావట్లేదు. ఒక్క శాతం జనాభా చేతిలో ఉంది. అంత పూర్ అండ్ రిచ్ మధ్యలో అంత పెరిగిపోయింది ఈ ముప్పై ఏళ్లలో ప్రపంచవ్యాప్తంగా. సో ఈ నేపథ్యంలో tax the rich, take care of the poor అన్న విధానం బాగానే ఉంది. కానీ కానీ అంత ఈజీనా అది? ఇప్పుడు స్విట్జర్లాండ్, సింగపూర్ లాంటి దేశాలు మీ కార్పొరేట్ కంపెనీలు మా దేశానికి వచ్చేయండి, ఇక్కడ అసలు ట్యాక్స్లే ఉండదు, లేదా ఫ్రెండ్లీ ట్యాక్స్లు ఉంటాయంటే అమెరికాలోని కార్పొరేట్ కంపెనీస్ బిచానా ఎత్తేసి అక్కడికి వెళ్ళిపోతే వాళ్ళకు అసలే రావాల్సిన ఇన్కమ్, I mean సంక్షేమం కోసం అదనపు ఆదాయం కావాలి. అది లేకుండా ఇంకా తగ్గిపోతే ఇమీడియట్గా జరగకపోవచ్చు లాంగ్ టర్మ్లో. హిందీలో ఒక సామెత ఉంది, భారణ ఆమ్దాని, అంటే ఆదాయం యాభై పైసలు అయితే ఖర్చు రూపాయి అని. ఒక్కసారి ప్రభుత్వాలు కనుక ఉచితాలు ప్రకటిస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. దానికి తగ్గట్టుగా దానికి తగ్గట్టుగా ఇన్కమ్ ఉంటే పర్లేదు, కానీ లేకపోతే ఏమవుతుంది? అమెరికా దివాలా వైపు దారితీస్తుందా? అమెరికా ఇమిగ్రేషన్ విషయంలో, అలాగే తాను అనుసరిస్తున్న ఎకనామిక్ పాలసీస్ విషయంలో ఇటువైపైనా వెళ్ళాలి లేదా అటువైపైనా వెళ్ళాలి, లేదా రెండింటి మధ్య సమతూకమైనా సాధించాలి. కాసేపు ఇటు కాసేపు అటు, ఒక పార్టీ ఇటు ఒక పార్టీ అటు, ఇలా ఉంటే ఇటు అటు కాని హృదయంతో ఎందుకురా ఈ తొందర నీకు అనే పాట ఉన్నట్టుగా ఆ కుక్కలు చించిన విస్తరి అయ్యే ప్రమాదం ఉంది. ఇందాక యుఎస్ సివిల్ వార్ గురించి చెప్పాను. అక్కడ జరిగింది ఏంటంటే సౌత్ ఏమో వాళ్ళు అక్కడ ప్లాంటేషన్ ఇండస్ట్రీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్షియల్, వాళ్ళకి స్లేవరీ కావాలి, స్లేవరీని రక్షించుకోవాలని. నార్త్ ఏమో కాస్త ఇండస్ట్రియలైజ్ అయిపోయి స్లేవరీని అబాలిష్ చేశారు. అవి మా హక్కులు మీ హక్కులు అని నార్త్కి సౌత్కి మధ్య అక్కడ యుద్ధం జరిగింది, అంతర్యుద్ధం జరిగింది. ఇప్పుడు కూడా రిపబ్లికన్ పార్టీ రాష్ట్రాలు, డెమోక్రటిక్ పార్టీ రాష్ట్రాలు, వీటి మధ్య ఎలాంటి వైరుధ్యం వచ్చేస్తుందా ఇమిగ్రేషన్ పాలసీస్ విషయంలో, ఎకనామిక్ పాలసీస్ విషయంలో? ఇప్పటికే ప్రభుత్వం స్తంభించిపోయింది వాళ్ళ దేశంలో. ఉద్యోగులకు జీతాలు లేకుండా అనేక సేవలు అమెరికాలో మొన్న అయితే రెండు వేల రెండు వందల విమానాలు ఒక్క రోజులో రద్దయినాయి. మరో ఆరు వేల విమానాలు బాగా లేటుగా నడిచినాయి. ఎందుకంటే ఈ ఆర్థిక స్తంభన ఇది ఎక్కడ దాకా దారితీస్తుందో వేచి చూడాల్సిందే.